నమస్తే అండి, welcome to Ratnam Real Estate. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. ఇక ఇలాంటి విషయానికి వద్దామండి. ఇది మొత్తం కూడా తార్ రోడ్డు ఆనుకుని ఉంది. మొత్తం ఒక ఎకరా ఎనభై సెంట్ల వ్యవసాయ భూమి అండి. ప్రజెంట్ అయితే పొలంలో కంది అయితే వేసున్నారు. ఇది పొదిలికి దగ్గరలో, పొదిలి నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరం పన్నెండు లక్షలుగా చెబుతున్నారు. రేట్ అయితే నెగోషియబుల్ అండి. పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్టు, మంచి చదునైన ఎర్ర నేల. ఇక ఈ ల్యాండ్ ఏపీ ప్రకాశం జిల్లాలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.